జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి బీజాక్షర మంత్రము ఉందండి. ఈ మంత్రంతో పాటు ఒక మ్యాజికల్ నెంబర్ కూడా ఉంది. ఈ రెండింటిని కలిపి గనక మనము రాసిన చదివినా తప్పకుండా చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోటీశ్వర్లు అయ్యే యోగము అనేది కలుగుతుందండి. ఈ ఒక్క బీజాక్షర మంత్రంతో ఆ నెంబర్ని కలిపి రాయటం వల్ల ఈ యూనివర్స్ అనేది మనకి అంతటి శక్తిని, పవర్ని ఇస్తుందండి. లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల తప్పకుండా మనకి మనీ అనేది మన సొంతము అవ్వబోతుంది అంటే చాలామందికి నమ్మశక్యం కాదు కదా. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. చాలామందిని కోటీశ్వరులను చేసిన చక్కటి మనకి బీజాక్షర మంత్రము ప్లస్ మ్యాజికల్ నంబర్ అండి. ఈ రెండింటిని కలిపి మీరు చదవటం వలన తప్పకుండా మీ చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా కోట్లకు అధిపతులు అవుతారండి. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి డబ్బుతోనే ముడిపడి ఉంది. ఆ డబ్బు కోసమే ఎన్నో తంటాలు, ఎన్నో ప్రయాసలు, ఎన్నో యాతనలు పడుతూ ఉంటారండి. చాలామందికి ఉద్యోగం ఉన్నా ఆ డబ్బు సరిపోదు. ఇంకా సిటీ లైఫ్లో అయితే చాలామందికి చాలా రకాల ఖర్చులతో పిల్లలు, పెద్దలు, మళ్ళీ ఆరోగ్యాలు, వీటన్నిటికీ కూడా మనకి డబ్బు సమస్య అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంటుందండి. ఆ డబ్బు సమస్య అనేది తొలగాలి అనుకుంటే మనము తప్పకుండా ఈ యొక్క బీజాక్షర మంత్రంతో పాటు ఈ మ్యాజికల్ నెంబర్ని చదవండి. చాలామంది కోటీశ్వర్లు అయి చేసిన ఈ యొక్క బీజాక్షర మంత్రము అండి. నమ్మకము ఉన్నవాళ్ళే తప్పకుండా ఈ మంత్రాన్ని మనము చదవాలండి. నమ్మకం లేకుండా మన మైండ్లో నెగిటివ్ థాట్స్తో ఉండి దీన్ని చదివినా కూడా అంతటి చక్కటి ఫలితాలు అనేవి రావండి. ఈ మంత్రంను చదివిన దగ్గర నుంచే మీకు తప్పకుండా మంచి మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయండి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికైతే చాలా మంచి ఉద్యోగము అనేది తప్పకుండా లభిస్తుంది. ఒక ఉద్యోగంలో ఉన్నవారు మారాలి అనుకున్న వారికి కూడా తప్పకుండా మనకి మా మార్పు అనేది సంభవిస్తుంది. అలాగే ఏదైనా ప్రమోషన్ కోసం చూసే వాళ్ళకైనా తప్పకుండా ప్రమోషన్ అనేది వచ్చి వాళ్ళ యొక్క ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయండి. వ్యాపారం చేసే వాళ్ళకైతే ఆ వ్యాపారం సరిగా లేదు అనుకునే వారికి తప్పకుండా వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ధన ఆదాయాలు అనేవి పెరుగుతాయండి. ఇది మంత్రము అనేది మనము ప్రతిరోజు చదివితే ఇంకా మంచిదండి. రాసినా చదివినా కూడా ఈ మంత్రంకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీం అనే బీజాక్షరంతో పాటు ఫైవ్ టు ఎయిట్ అనే నెంబర్ని కూడా రాయాలండి. శ్రీం అనేది లక్ష్మీదేవి యొక్క బీజాక్షర మంత్రము అయితే five plus two plus eight మనం యాడ్ చేస్తే మనకి ఫిఫ్టీన్ వస్తుంది. ఫిఫ్టీన్ అంటే one plus five six. Six అనేది శుక్ర భగవానుడి నెంబరు. ఆయన మన కృప ఉంటేనే మనకి ధర్మం అనేది తప్పకుండా మన చేతికి కూడా వస్తుందండి. కాబట్టి ఈ రెండు నెంబర్స్తో మరి ఫైవ్ టు ఎయిట్ ఎందుకు సార్, డైరెక్ట్గా సిక్సే రాయొచ్చు కదా అని చాలామందికి డౌట్ వస్తుంది. ఈ ఫైవ్ టు ఎయిట్ కూడా మ్యాజికల్ నెంబర్ అండి. ఈ నెంబర్లో కొంత శక్తి అనేది, నిగూఢమైన శక్తి అనేది దీంట్లో ఉన్నది. ఆ శక్తి వల్లనే మనకి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనీ అనేది మన దగ్గరికి రప్పించగలుగుతుందండి. కాబట్టి మీరు ఎటువంటి సందేహము లేకుండా ఈ నం ఈ యొక్క బీజాక్షర మంత్రము ప్లస్ మ్యాజికల్ నెంబర్తో మనకు తప్పకుండా ఆ డబ్బులు వస్తాయనే నమ్మకంతో మీరు ప్రయత్నించి చదవండి, రాయండి. తప్పకుండా మీకు జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి మీరు చూస్తారండి. చేతిలో ధనం లేని వారైతే తప్పకుండా ధన ఆదాయము అనేది, ప్రాప్తి అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. అది ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీ యొక్క జాతకమును బట్టే ఉంటుందండి. మీరు చేసే ఉద్యోగమును బట్టో, మీరు చేసే పనిని బట్టో, వ్యాపారాన్ని బట్టో తప్పకుండా మీకు రావాల్సిన మనీ అనేది తప్పకుండా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీ చేతికి అందించబడుతుంది అనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.